రాజధాని ఒకప్పుడు చెప్పింది ఏంటి, ఇప్పుడు చేస్తున్నది ఏంటి అనే పాయింట్ అయితే రేజ్ చేసింది వైసీపీ. అంటే నిజంగా ఇందులో ప్రజలను ప్రిపేర్ చేస్తున్నారా, లేదు అంటే కొత్త దారి ఏమైనా ఎంచుతున్నారా? అంటే 29 గ్రామాలకే గనక పరిమితం అయితే ముందు నుంచి అదొక మున్సిపాలిటీగా మారుతుంది, ఒకప్పుడు దాన్ని ఇంటర్నేషనల్గా చేస్తామని అన్నారు అనేది. అంటే ఇక్కడ ఎక్కడో క్లారిటీ అయితే మిస్ అవుతుంది. నిజంగా బాబు గారి మదిలో ఆలోచన ఏంటి? ఇప్పుడు రెండో విడత భూ సమీకరణ మొదలు పెడుతున్న నేపథ్యంలో ఒక భారీ స్థాయిలో చేయాలని అనుకుంటే అమరావతి రాజధానిని 29 గ్రామాలకి పరిమితం చేయకపోతే అక్కడ రైతుల నుంచి వ్యతిరేకత వస్తుంది కదా, రైతులు కూడా దీన్ని యాక్సెప్ట్ చేయట్లేదు, ఒకప్పుడు మా గ్రామాలనే అభివృద్ధి చేస్తామన్నారు అనేది. అంటే ఇక్కడ రియల్ ఎస్టేట్ కట్టబెట్టే ఆలోచన చేస్తున్నారా, లేదంటే ఇంకో ఆలోచన ఏదైనా ఉందా ఏంటి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి ఇప్పుడు మళ్ళీ మరొక దాదాపు ఒక 20,000 ఎకరాలకు పైగా రెండో విడత భూ సమీకరణ అయితే మొదలైంది అనేది. అంటే ముందు ఒక 30,000 పైగా ఎకరాలు తీసుకున్నారు, 29 గ్రామాలని అప్పట్లో ఒక మాస్టర్ ప్లాన్ కూడా తీసుకొచ్చారు సింగపూర్కి సంబంధించి. ఇవన్నీ పక్కకి వెళ్ళిపోయినాయా, కొత్త ఆలోచన ఏమన్నా చేస్తున్నారా, లేదంటే ప్రిపేర్ చేస్తున్నారా ఆ ప్రాంత ప్రజలను కానీ రైతులను కానీ?
అతి సర్వత్ర వర్జేత్ అంటారు. అతి ప్రచారం కొంప ముంచింది. ఇప్పుడు వాస్తవాలలోకి వచ్చారు. ఇప్పుడు అమరావతి డెవలప్మెంట్ జరగదు అంటే అమాయకత్వం. జరుగుతుంది. జరగాలి అంటే ఫస్ట్ ఒక రూపం రావాలి. ముందు అమరావతిలో వరద నీటి మళ్లింపు జరగాల, ఆ కాల్వలు పూర్తి కావాలి. ఆ తర్వాత అక్కడ మునగదు, అక్కడ నిండదు అని తేలాల. ఇంకోటి, అక్కడ భూగర్భ జలాలు అధికం. 20 అడుగులు తవ్వితే ఖచ్చితంగా బావే వస్తుంది, అంటే నీళ్లు ఊరతుంటాయి. అలాంటి చోట్ల 40 అంతస్తుల భవనాలు కట్టడం కష్టం. దానికి తోడు కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎక్కువైపోతుంది. బయట మీరు విజయవాడలోనో గుంటూరులోనో కట్టేటటువంటి బిల్డింగ్కి అయ్యే ఖర్చుతో పోల్చుకుంటే ఇక్కడ 3 రెట్లు అవుతుంది. ఎందుకని? అక్కడ నీళ్లు 15 అడుగులు 10-15 అడుగులకే నీళ్లు వచ్చేస్తాయి కాబట్టి, ఊరుతుంటాయి కాబట్టి. దానికి తోడు ఇప్పుడు ఈ వాటర్ మునిగే ప్రదేశాలలో గవక్కన కన్స్ట్రక్షన్స్ రారు. అవన్నీ సెట్ రైట్ కావడానికి ఈ టర్మ్లో అవుతుంది, ఈ టర్మ్ చాలదు. ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ కట్టేటటువంటి కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు, రాష్ట్ర ప్రభుత్వ హెడ్ క్వార్టర్స్, రాష్ట్ర హెడ్ క్వార్టర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ అక్కడ కడతారు. ఇప్పటిదాకా విజయవాడ, గుంటూరులో అద్దెలకు తీసుకున్న భవనాల్లో కడుతున్నవన్నీ కూడా తీసుకొచ్చి అమరావతిలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. అవి నడుస్తున్నాయి, including banks, LIC, income tax ఇట్లాంటివన్నీ కూడా అక్కడికే తీసుకుని వస్తారు. ఇవన్నిటితో పాటుగా ఏదైతే మినిస్టర్స్ క్వార్టర్స్, తర్వాత ఎమ్మెల్యే క్వార్టర్స్, జడ్జీల క్వార్టర్లు ఇవి కంప్లీట్ చేస్తారు.
ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి పూర్తి చేస్తారు. అట్లాగే సెక్రటేరియట్, హైకోర్టు, ఆ తర్వాతన అసెంబ్లీ ఇవి ఇప్పట్లో పూర్తి కావు, కన్స్ట్రక్షన్ బిగిన్ అవుతాయి. మేబీ ఒక 20%, 30%, 40% వరకు అవ్వచ్చు. అది కూడా సీరియస్ ఎఫర్ట్ పెడితే. ఇది వాస్తవ రూపం. ఔటర్ రింగ్ రోడ్డు ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం కన్స్ట్రక్షన్ పూర్తయితే అప్పుడు ఔటర్ రింగ్ రోడ్డు రావాలి. దాంతోపాటు విజయవాడ గుంటూరుని కలుపుతా తీర్మానం రావాలి. అది వచ్చేదాకా కూడా అమరావతికి గ్యారంటీ లేదు. అమరావతిలో ఇప్పుడు రాష్ట్రానికి రాజధాని ఏదయ్యా అంటే రాజధాని లేని రాష్ట్రం ఇప్పుడు, jagan ఉన్నప్పుడు కాదు. jagan ఉన్నప్పుడు రాజధాని ఏది అన్నారు, హైదరాబాద్. ఆ రోజున ఉమ్మడిగా 10 సంవత్సరాలు రాజధానిగా ఉంది. 2024 జూన్ 2వ తారీఖు వరకు ఆంధ్రప్రదేశ్ రాజధాని హైదరాబాదే. 2024 జూన్ 2 తర్వాత ప్రభుత్వం మారింది, ఈ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు రాజధాని లేదు. ఈ రోజు వరకు మనం నోటిఫై చేయలేదు. వాళ్ళు అమరావతిలో జేఏసీనే కదా అడిగింది, మీరు అర్జెంటుగా చట్టం చేయండి బాబు అని చెప్పేసి. అది చెయ్యకపోతే గ్యారంటీ లేదు. కానీ ఆ 29 గ్రామాల రైతులు విజయవాడ గుంటూరుని కలపటానికి ఒప్పుకోవట్లేదు. అలా కలపకపోతే ఇది పంచాయతీకి ఎక్కువ మున్సిపాలిటీకి తక్కువ అన్నది స్వయంగా చంద్రబాబు గారే చెప్పుకొచ్చినటువంటి మాట. ఎవరిని కన్విన్స్ చేయాలి, ఎవరిని కన్ఫ్యూజ్ చేయాలో అర్థం కాక తలబట్టుకుంటున్నారు. పెద్ద పెద్ద పరిశ్రమలు ఇక్కడికి పరుగులు పెట్టుకుంటూ వస్తాయి అన్నటువంటిది అమాయకత్వం. హైదరాబాద్ నేను బాగు చేశాను, మైక్రోసాఫ్ట్ నేను తెచ్చిపెట్టాను అంటే మైక్రోసాఫ్ట్ వచ్చి ఉండొచ్చు, ఉట్టి మైక్రోసాఫ్ట్ వల్లనే మిగతా అన్నీ రాలేదు. హైదరాబాద్ అనేది ఒక పెద్ద నగరం కాబట్టి అక్కడికి రావడానికి ఒప్పుకుంది, ఆ విషయంలో ఒప్పుకోవాలి. ఇప్పుడు గూగుల్ విశాఖ రావడానికి ఒప్పుకుంది కానీ అమరావతి రావడానికి ఒప్పుకోలేదే. కాగ్నిజెంట్ విశాఖ రావడానికి ఒప్పుకుంది కానీ అమరావతి రావడానికి ఒప్పుకోలేదే. టీసీఎస్ వైజాగ్ రావడానికి ఒప్పుకుంది కానీ అమరావతి కావడానికి ఒప్పుకోలేదే. కాబట్టి మనం నా వలనే నేనే అనేటటువంటి మాట నుంచి వదిలేసి నగరము సదుపాయము దాని ఆధారంగానే ఉంటాయి, అది మనం ప్రోత్సహిస్తున్నాం అన్నటువంటి విషయం గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అంశం. ఈ రోజున అమరావతి గ్రోత్ అన్నటువంటిది నేను గతంలో కూడా చెప్తా వచ్చా, 50 నుంచి 70 ఏళ్లకి మంగళగిర, గుంటూరా, విజయవాడ అన్న స్థాయికి వెళ్తుంది. ఆ తర్వాతకి ఎన్నేళ్లకి హైదరాబాద్ వెళ్తుందో చెప్పలేం. ఎందుకు అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పెద్ద సమస్య ఏమవుతున్నదంటే, నేను గతంలో చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, భవిష్యత్తులో కూడా చెప్తున్నా, ఆడవాళ్ల యొక్క ఆలోచన ఆధారంగా అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అది మనం అర్థం చేసుకోలేకపోతే మన అమాయకత్వం, మన తెలివి తక్కువతనం. మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ ఆడపిల్ల అయినా సరే పెళ్లి చేసుకోవాలి అనుకుంటే ఎక్కడోళ్ళు కావాలని కోరుకుంటుంది? ఒక పల్లెటూళ్ళలో, ఒక పట్టణంలో, ఒక నగరంలో ఉన్న అమ్మాయి అంటే హైదరాబాద్ అబ్బాయి కావాలి, చెన్నై అబ్బాయి కావాలా, లేకపోతే దాని పేరేంటిది బెంగళూరు అబ్బాయి కావాలా, లేదంటే విదేశాల్లో అబ్బాయి కావాలి.
అట్లాంటప్పుడు ఇక్కడ ఉద్యోగం చేయాలని యంగ్స్టర్స్ ఎందుకు కోరుకుంటారు? నెంబర్ 1. అట్లాగే నా బిడ్డ అంటే ఒక ఆడపిల్లని పెంచిన తల్లి తండ్రి తమ బిడ్డ తమ కళ్ళెదురుగుండా ఉండాలని కోరుకోవట్లేదు. పక్కనున్నటువంటి షాపులో వ్యాపారస్తుడికి ఇచ్చి పెళ్లి చేయట్లా, పంతులు గారికి ఇచ్చి పెళ్లి చేయట్లా, ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ ఉద్యోగికి ఇచ్చి పెళ్లి చేయట్లా. ప్రైవేట్ ఉద్యోగికి ఇచ్చి పెళ్ళే చేయాలనుకుంటే ఆ ప్రధాన నగరాల్లో ఉన్న అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటే అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అబ్బాయిలు ఇక్కడ ఉద్యోగం చేయడానికి సిద్ధపడతారా? ఇక్కడ ఉద్యోగం చేయడానికి సిద్ధపడకపోతే మన మానవ వనరులన్నీ అక్కడ ఉన్నాయి కదా. ఇప్పుడు హైదరాబాదు, చెన్నై, బెంగళూరు, ముంబై, గుర్గావ్ ఈ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళలో 100కి 20% మంది మన ఆంధ్ర వాళ్ళే. వాళ్ళందరూ ఇక్కడికి ఉద్యోగాలు చేయడానికి రావాలి అంటే ఇక్కడ అమ్మాయిలు పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడాలి. ఇక్కడ తమ అల్లుళ్ళని తమ కొడుకుల్ని ఉంచుకోవడానికి ఇక్కడ తల్లిదండ్రులు సిద్ధపడాలి. మా అమ్మ నాన్నల దగ్గర, మా అత్త మామల దగ్గర ఉండడానికి వీళ్ళు సిద్ధపడాలి. అది అమరావతి చుట్టుపక్కల అయ్యి ఉండాలి, మళ్ళీ అది విశాఖ కాకుండా అయ్యి ఉండాలి. ఇదంతా జరగాలంటే సాధ్యమా? ఏదైతే డెవలప్ అయిన ప్రాంతానికి వెళ్ళాలనుకునే వాడికి డెవలప్ అవుతూ ఉన్న ప్రాంతానికైనా ఓకే, కానీ డెవలప్ అవుతుందిలే అనుకుని వెళ్ళడం సాధ్యమా? దీని చుట్టూనే అమరావతి డిపెండ్ అయ్యింది. ఫస్ట్ మన మోటివేషనల్ సిస్టమ్ మారాలా? చంద్రబాబు గారు చెప్తున్నారు చూడండి, మీరు పిల్లల్ని ఎక్కువ మందిని కానండి, పెళ్ళిళ్ళు తొందరగా చేసుకోండి, మీ జీవితాలకు అది ముఖ్యం అని ఎందుకు చెబుతున్నారు? రాష్ట్రపు విజన్ అని. అదే చంద్రబాబు గారు ఈ మొక్క కూడా చెప్పాలి, లోకేష్ గారు కూడా ఈ మొక్క కూడా చెప్పాలి. అమ్మా మీరు హైదరాబాద్ అబ్బాయికి కాదమ్మా, మన గుంటూరు అబ్బాయికి ఇచ్చేయమ్మా, మన అనంతపురం అబ్బాయికి ఇచ్చేయమ్మా, మన కర్నూలు అబ్బాయికి ఇచ్చేయమ్మా, కడప అబ్బాయికి ఇచ్చేయమ్మా, మన పిల్లల్ని హైదరాబాద్కి అట్లా పంపించొద్దు, ఇక్కడే ఉంచండి అని చెప్పాలి. అలా చెప్పాలంటే ఇక్కడ కంపెనీలు రావాలి. విత్తు ముందా, చెట్టు ముందా, గొడ్డు ముందా, కోడి ముందా లాంటిది. నువ్వు కంపెనీ వచ్చి ఇక్కడ ఉద్యోగం వస్తే ఇట్లా చెప్పచ్చు. కానీ ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళందరూ అక్కడికి వెళ్తుంటే ఇక్కడ కంపెనీ ఎందుకు పెట్టుకుంటాడు? ఇదో సమస్య. కాబట్టి అమరావతి అన్నటువంటి దానికి తోడు jagan ఉన్న టైం, jagan రాకముందు 3 కోట్లు 4 కోట్లు ఉండేది ఆ 29 గ్రామాలు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఎకరం. ఆ తర్వాత jagan దిగిపోయి jagan అధికారంలోకి వచ్చాక 40 లక్షలకి 50 లక్షలకి పడిపోయింది. కొనేవాడు కరువు అయ్యాడు. ఇప్పుడు వచ్చేటప్పటికి 3 నుంచి 4 కోట్లు మళ్ళీ ధర పలుకుతోంది బాబు సర్కార్ వచ్చాక. కానీ కొనేవాడు కరువు అయ్యాడు. రిజిస్ట్రేషన్ లేవు, భూమి లేదు. Not only Amaravati, Vijayawada, గుంటూరులో కూడా లేదు. ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడన్నా భూమి ఉందంటే విశాఖపట్నంలో మాత్రమే ఉంది. దీనికి కారణం నేను చెప్పినట్టు మన జీవన విధానపు ఆలోచన ధోరణిలో మార్పు. అది జాగ్రత్తగా ఆలోచించుకోవాల్సి ఉంది.
కానీ భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి ఏంటి సార్? నిజంగా మీరన్నట్టు ఒక 60 ఏళ్ళు 70 ఏళ్ళు పడితే అప్పటి వరకు వీళ్ళు ఎదురు చూడాల్సిందేనా? ఈ ఆందోళన చెందాల్సిందేనా?
ఆందోళన ఏముంది? ఇదివరకటి రోజులతో పోల్చుకుంటే రేట్ ఎక్కువ వచ్చినట్టే కదా. ఇప్పుడు ఆ రోజుల్లో 4 లక్షలు 10 లక్షలు, ఇప్పటికీ 50 లక్షలకి కోటి రూపాయలకి కొంటారు గ్యారంటీ.
కొనేవాడు లేడు కదా సార్. రేట్ ఇప్పుడు రేట్ ఎక్కువ.
50 లక్షలకి కోటికి కొంటారు. ఇది ఎట్లా ఉంటుందంటే సహజసిద్ధమైన మానవుడి మనస్తత్వం. ఇప్పుడు నేను ఇల్లు కొనుక్కున్నది విజయవాడలో 27.5 లక్షలకు, 27.5 దాంతో పైన అన్ని కలిపితే 29 లక్షలు పడింది. 2012-13లో కొన్నా నేను హౌసింగ్ లోన్తో ఇల్లు. ఆ రోజున దగ్గర దగ్గర 80 లక్షలు లోన్ ఇవ్వడానికి బ్యాంక్ సిద్ధమైంది. కానీ నేను రేపు పొద్దున ఉద్యోగం మానేసే రోజునికి కట్టగలిగే స్థితిలో ఉండాలి కదా అని చెప్పేసి నేను 29 లక్షల రూపాయల్లో కొన్నాను నేను ఇల్లు. ఆ తర్వాత 65 లక్షల దాకా వెళ్ళింది ఇంటి వాల్యూ ఆ ఏరియాలో. ఇప్పటికి కూడా అక్కడ 65-70 లక్షలు ఇంటి వాల్యూ. కానీ పాత ఇంటి వాల్యూ ఎంత వస్తుంది?
హ్మ్.
స్థలం వాల్యూ వాళ్ళ 25 లక్షలు ఉంది.
హ్మ్.
పాతికేంటి ఇప్పుడు 35 లక్షల దాకా ఉంది. కానీ ఇవాళ రోజు నేను 45 లక్షలకు అమ్మేద్దాం అనుకుంటున్నా, కొనేవాళ్ళు లేడు.
హ్మ్. హ్మ్.
65 లక్షలకి అమ్మాలన్నటువంటిది ఇంట్లో వాళ్ళు అనుకుంటారు. ఎందుకని? అంత దాకా వెళ్ళింది కాబట్టి.
అవును. హ్మ్.
కానీ కొనేవాడేడి? 45కే కొనేవాడు అన్నప్పుడు 65కి ఎందుకు కొంటాడు?
అదే కదా! హ్మ్.
45కి కొనేవాడు ఆలోచన ఏముంటుంది? 45కి అన్నప్పుడు ఇది పాతిల్లు కదా అంటాడు. 65 లక్షల కొత్త ఇల్లు అన్నప్పుడు అంత పెట్టేం కొంటాంలే అంటాడు.
హ్మ్.
బేసిక్
హ్మ్. హ్మ్.
విజయవాడలో నట్టుంటే అమరావతిలోకి వచ్చి ఏం చేయాలా?
హ్మ్. హ్మ్.
Vijayawada already well settled city.
అవును.
ఇప్పుడు ఇవాళ ఎక్కడో ఎందుకండి, బాబు గారి కుటుంబం ఎక్కడ ఉంటుంది? హైదరాబాద్లో ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ బాబు గారు, లోకేష్ గారు ఆ లింగమనేని గెస్ట్ హౌస్లో ఉంటారు, అంతే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడ ఉండాలి మరి? మిగతా ఎమ్మెల్యేల కుటుంబాలు ఎక్కడ ఉంటున్నాయి? ఎంపీల కుటుంబాలు ఎక్కడ ఉంటున్నాయి?
హ్మ్.
ప్రతి ఒక్కరికి హైదరాబాద్లో ఇల్లు ఉంది.
హ్మ్.
అమరావతిలో ఇల్లు ఏమైనా కట్టుకున్నారు ఈ 11 ఏళ్లలో?
లేదు.
2015 నుంచి అనుకున్నారు కదా. తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఎంతమంది అమరావతిలో ఇల్లు కట్టుకున్నారు చెప్పండి?
అవును. హ్మ్.
తెలుగుదేశం ఎంపీలు ఎంతమంది కట్టుకున్నారు? తెలుగుదేశం ఎమ్మెల్సీలు ఎంతమంది కట్టుకున్నారు? తెలుగుదేశం రాజ్యసభ సభ్యులు ఎంతమంది కట్టుకున్నారు? వాళ్ళే కట్టుకున్నప్పుడు ఇంకోటి ఎవడు అట్లా కట్టుకుంటాడు అక్కడ?
హ్మ్. హ్మ్.
అలా ఇల్లు కట్టుకోకపోతే జనం ఎక్కడి నుంచి వస్తారు? నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2, ఇవాళ నేను బార్ అసోసియేషన్లో కూడా సభ్యుడిని, హైకోర్టులో లాయర్గా కూడా నాకు ఇది ఉంది, కార్డు ఉంది, నేను దాంట్లో పర్మనెంట్ మెంబర్ని కూడా.
హ్మ్.
నేను ఇప్పుడు ఒక లాయర్గా అక్కడ ప్రాక్టీస్ చేద్దాం అనుకున్నా. నేను అనుకుంది ఏంటంటే అక్కడే ఒక ఆఫీస్ పెట్టుకుని ఇటు ఇది చేసుకోవచ్చు అది చేసుకోవచ్చు అనుకున్నా. నేను ఆంధ్రాకు వచ్చేసేటటువంటి సందర్భంలో ఇవన్నీ అనుకునేనే వచ్చా. తీరా చూస్తే ఇప్పుడు మీరు హైదరాబాద్లో హైకోర్టు దగ్గర చూడండి, బోల్డ్ అని బిల్డింగ్లు ఉంటాయి, బోర్డులు పెట్టి, లాయర్ల బోర్డులు పెట్టేసి, అవన్నీ ప్రైవేట్ ఇయ్యే కదా, ప్రభుత్వానికి కాదు కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు అమరావతిలో ఈ హైకోర్టు దగ్గర నేను ఒక ఆఫీస్ పెట్టుకుని ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఎవరి దగ్గర భూమి కొనాలండి నేను?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు అమ్ముతారు నాకు?
హ్మ్.
హైకోర్టు దగ్గర కాకుండా వీళ్ళకి ఎక్కడో ప్లాట్లు ఇచ్చారు కదా.
అవును.
రిటర్నబుల్ ఫ్లాట్. హ్మ్.
రిటర్నబుల్ ప్లాట్లు. ఆ రిటర్నబుల్ ప్లాట్ వాళ్ళ కాస్ట్ ఎంత ఉంటుందండి?
హ్మ్.
వాళ్ళు ఎంత చెప్తారు?
హ్మ్.
2 కోట్లకి తక్కువ అనుకోరు కదా 1200 గజాలకి.
అవును. హ్మ్.
అంత పెట్టి నేనేం కొంటాను? స్థలమే కనీసం 1.5 కోటి అనుకుంటే 1200 గజాలు స్థలం 1.5 కోటి పెట్టి తీసుకుని ఇల్లు ఇంకొక కోటి రూపాయలు పెట్టి నేను ఎడ కొనుక్కోగలను?
ఓకే. హ్మ్. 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 ఒక 2.5 కోట్లు ఉంటే గాని ఇల్లు కట్టలేం అక్కడ.
కట్టలేము. అంత పెట్టి కొనే స్తోమత ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారండి ఆంధ్రాలో?
మామూలుగా. హ్మ్.
ఇప్పుడు నా లెవెల్లో నేను చెప్పా, నా ఇంటి కాస్ట్ ఇట్లాగన్నటువంటి. ఓ 50 లక్షలు 40 లక్షల్లో ఇల్లు అంటే నాకు ఓకే, కానీ కోట్లు 2 కోట్లు నేను ఎట్ట కొంటాను?
హ్మ్. అవును. కోట్లంటే కష్టం. హ్మ్.
మరి అంత పెట్టి కొందాం పోని అనుకుందాం, ఏ బ్యాంకులోనో తీసుకుని ఏం చేయాలి దానికి?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్లో ఓ 2 కోట్లు పెట్టి ఒక ఇల్లు కొన్నాం అనుకోండి, మనం ఒక విల్లా కొన్నాం అనుకోండి, నెలకి 60,000 అద్దె వస్తుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అదేది ఎస్ఆర్ నగరు, మన అమీర్పేట, జేఎన్టీయు, తర్వాత గాజుల రామారం, అట్లాంటి ఏరియాల్లో ఇండివిజువల్ హౌసెస్ దొరుకుతాయి.
హ్మ్. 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 ఓ అవును.
G+1 2 కోట్లలో.
అవును. హ్మ్. హ్మ్.
ఒక్కొక్క ఫ్లోర్కి కనీసం 25,000 అద్దె వస్తుంది.
అవును.
కనీసం 25,000 అద్దె వస్తుంది.
హ్మ్. అవును.
4 పోర్షన్లు వస్తాయి.
అవును. హ్మ్. అవును.
లేదా 3 పోర్షన్లు వేసుకోండి, లేదా 2 పోర్షన్లు వేసుకోండి, 50,000 అద్దె వస్తుంది.
హ్మ్.
ఇక్కడ కట్టుకుని ఏం చేసుకోవాలి?
అవును.
అక్కడ కన్స్ట్రక్షన్లో మనం ఆలోచించేది హైదరాబాద్ మన వాళ్ళందరూ ఎందుకు కట్టుకొని కొనుక్కున్నారు?
హ్మ్. అవును.
ఇప్పుడు ఇవాళ గచ్చిబౌలిలో మొన్న నేను కనుక్కున్నా, 1.5 కోటి రూపాయలు ఒక ఫ్లాట్ అట, అద్దె 45,000 అట.
హ్మ్. అబ్బా! హ్మ్.
ఒక ఫ్లాట్ అద్దె గచ్చిబౌలిలో 45,000.
హ్మ్. హ్మ్.
ఇక్కడ 15,000కి. ఎప్పుడెందుకు మా బెజవాడ గుంటూరులోనే అవుట్స్కట్స్లో 15,000కి విల్లాలు అద్దెకు దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
15,000కి విల్లాలు అద్దెకు దొరుకుతున్నాయి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఏం కట్టుకోవాలి దాంట్లో?
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఈ సమస్యకు పరిష్కారం ఏంటంటే అత్యాశ పోవాలి. సాధ్యమా?
హ్మ్. హ్మ్.
4 కోట్ల రూపాయలకి వెళ్ళింది 40 లక్షల కంటే కూడా లాభమే 10 లక్షలతో పోల్చుకుంటే.
హ్మ్.
కానీ jagan దించాలని ఎందుకు అనుకున్నారు? ఆ రేంజ్లో అమౌంట్ రావట్లేదని jagan నాశనం చేశాడని.
హ్మ్.
ఇప్పుడు 4 కోట్లు చెప్తున్నారు, కానీ కొనేవాడు రావట్లేదు. చంద్రబాబు గారు అమ్మించగలరా?
హ్మ్.
నారాయణ గారు కొనిపించగలరా?
హ్మ్. అంటే అత్యాశ ప్రభుత్వ ఆలోచన కూడా ఏమన్నా మారుతుందా సార్? ఈ 29 గ్రామాలకు సంబంధించి?
ప్రభుత్వం ఆలోచన ఎప్పుడో అర్థమైపోయిందండి. ప్రభుత్వపు ఆలోచన నాకు అర్థమైనంత వరకు చూస్తే చేతులు ఎత్తేసింది అనను, కానీ ప్రాక్టికల్ అర్థం చేసుకుంది.
హ్మ్. అంటే అప్పటికి ఇప్పటికి మారిందేంటి? హ్మ్. హ్మ్.
ఇదివరకు మాటలతో రాజకీయ స్టేట్మెంట్ రియాలిటీ తెలిసి వచ్చింది.
అంటే రియాలిటీ తెలిసొచ్చిందా?
ఎందుకంటే జనాలు ఎగబడి వచ్చేయట్లేదు, రారు,
హ్మ్. హ్మ్. అవును. వస్తారా రారా నమ్మకం లేదు ఇప్పట్లో.
నిదానంగా వస్తారు.
హ్మ్.
నిదానంగా వచ్చి రావడానికి అనుకున్న వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తుంది, దాని తప్పేం లేదు.
హ్మ్. ఎన్నాళ్ళు పడతది ఆ వాతావరణం రావడానికి?
అది ఇప్పుడు బాబు గారు చెప్పింది నమ్మారంటే అలమాయకత్వం. ఆయన 95లో అడుగుపెట్టారు సీఎంగా.
అంతే. హ్మ్. హ్మ్.
2004 కల్లా నేను హైదరాబాద్ తయారు చేసిన హైదరాబాద్ వాళ్ళు బతుకుతుందని ఆయన చెప్పారు. వీళ్ళు నమ్మారంటే అది అలమాయకత్వం.
హ్మ్.
హ్మ్.
అప్పటికే 35-40 వేల కోట్ల ఆదాయం సంపాదించి పెడుతుంది అది. ఇప్పుడు 50-55 వేల కోట్లు అంటే అది కూడా ఏంటి, ఆంధ్రాలో ఉన్న సొమ్ములన్నీ తీసుకెళ్ళి అక్కడ పోస్తే 50-55 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్ర హైదరాబాద్లో పెడితే ఇప్పుడు 55,000 కోట్ల ఆదాయం వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అంతే కదా అక్కడ.
అవును. అవును.
అదే ఇక్కడికి వచ్చేసేసి ఇప్పుడు దీంట్లో ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి తెచ్చిపోస్తారు?
అవును.
రెండవది, పెద్ద పెద్ద పరిశ్రమలు. గూగులోడిని రమ్మంటే అమరావతి వస్తాడా? కాగ్నిజెంట్ వాడు వస్తాడా?
హ్మ్.
టీసీఎస్ వాడు వస్తాడా?
అందుకే కదా వాళ్ళు వైజాగ్‌లో ఆల్రెడీ
వాడెవడు రాకుండా అమరావతిలో ఏ సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయి
సాఫ్ట్‌వేర్ అంతా అటు వైజాగ్ ఎళ్ళిపోతుంది. ఇటెవరొస్తున్నారు?
కదా? సినిమా ఇండస్ట్రీ ఇక్కడ వచ్చి ఏం చేసుకుంటుంది?
హ్మ్. వాళ్ళు కూడా వైజాగే అంటున్నారు.
పొలాల్లో నాట్లు వేసుకుంటుందా? వాళ్ళు అటే పోతారు.
వాళ్ళు కూడా వైజాగే కావాలి. హ్మ్.
What next? ఇంకెవరు రావాలా?
హ్మ్.
పారిశ్రామికవేత్తలు. 1 కోటి రూపాయలు పెట్టి ఒక పరిశ్రమ పెట్టాలనుకున్నటువంటి వాడు 2 కోట్లు పెట్టి భూమి కొంటాడా?
హ్మ్.
అంత పెచ్చోడు ఎవడన్నా ఉంటాడా?
హ్మ్. హ్మ్.
1 కోటి రూపాయలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అదేదో ఇస్త్రాకులు తయారు చేసే పరిశ్రమ, లేకపోతే ఆ గ్లాసులు తయారు చేసే పరిశ్రమ, ఇట్లాంటివి ఏయో ఉన్నాయి అనుకుందాం.
అవును. కుటీర పరిశ్రమలయి.
వాటిని వీళ్ళు ఎలవ్ చేయరు కదా.
హ్మ్.
వీళ్ళు కావాల్సింది పెద్ద పెద్ద పరిశ్రమలు.
హ్మ్. పెద్ద పెద్ద ఇండస్ట్రీలు రావాలి. హ్మ్.
రిలయన్స్ వాడి పవర్ సెక్టార్ తీసుకొచ్చి అక్కడ పెడతాడా?
హ్మ్.
ఇస్తారా అసలు భూమి?
హ్మ్.
ఎవరు కదా.
హ్మ్.
వీళ్ళకి కావాల్సింది ఏంటంటే గచ్చిబౌలి, హైటెక్ సిటీ, ఆ ఏరియాలో ఉన్నటువంటి ఆకాశ హార్మియాలు ఏంటి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్, కార్పొరేట్ కంపెనీలు, అవి వీళ్ళు కోరుకునేది.
అవును. హ్మ్.
అప్పుడు దానికి అనుబంధంగా వచ్చేటటువంటి రంగం అని.
హ్మ్. హ్మ్.
అవి ఎట్లా వస్తాయి అక్కడికి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళకి విజయవాడకే రావట్లేదే.
హ్మ్.
విజయవాడలో నాకు తెలిసి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు గన్నవరం ఎదురుగుండా, ఎయిర్పోర్ట్ ఎదురుగుండా కట్టించాడు. మళ్ళీ దూరం కూడా ఎందుకని.
హ్మ్.
నాకు తెలిసిన వాళ్ళు అనేక మంది అందులో కంపెనీలు పెట్టి తీసేశారు.
హ్మ్.
అదే ఆ టవర్స్ అంటుంటారు కదా, IT towers అని.
హ్మ్. అవునవును.
ఇప్పుడు తీసుకెళ్ళి ఎవరికో అద్దెలకి ఇచ్చుకున్నారు. మళ్ళీ పర్మనెంట్గా అక్కడ ఉన్న కంపెనీల పేర్లు 4 చెప్పమానండి అప్పటి నుంచి ఇప్పటిదాకా.
హ్మ్. అవును. హ్మ్. కానీ సార్ ఇప్పుడు ఈ రెండో విడత ఈ భూ సమీకరణలో కూడా దీంట్లో భాగంగా ఈ వీళ్ళు చెప్తున్నట్టు ఈ గ్రీన్ ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనో, స్పోర్ట్స్ సిటీ అనో, స్మార్ట్ ఇండస్ట్రీ అంటే వీటి ద్వారా ఏమన్నా డెవలప్మెంట్ చేయాలని అనుకుంటున్నారా? అసలు రెండో విడత భూ సమీకరణ అనేది అవసరమా ఇప్పుడు?
ఒకటి జరుగుతుంది ఏంటంటే గుడ్డెద్దు చేలో పడ్డట్టు వెళ్ళిపోతున్నాం, ప్రణాళిక లేదు అక్కడ.
హ్మ్.
ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కడితే ఇది ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం కడతాం, గుడ్, మంచిది, క్రౌడ్కి ఊరు పేరు పదే పదే తలుచుకోవడానికి ఉపయోగపడుతుంది.
అవును. హ్మ్.
కానీ గచ్చిబౌలికి ట్రాఫిక్ ఎంత ఇబ్బంది ఎయిర్పోర్ట్ అక్కడికి మనకి స్టేడియానికి.
అవును. హ్మ్.
రేపు ఇక్కడ అలాంటి ఇబ్బంది వస్తుందిగా రాజధానికి.
అవును. అంతే కదా! అవును.
కాకపోతే క్రౌడ్ తిరుగుతూ ఉంటారు, కానీ గచ్చిబౌలిలో సెటిల్ అయ్యేటటువంటి వాళ్ళు ఇక్కడికి తేడా లేదా?
హ్మ్.
రెండో పాయింట్, అది పక్కన పెట్టేద్దాం. పోనీ ఆ విధంగానన్నా క్రౌడ్ నడుస్తూ ఉంటుందిలే, కాస్త నిండుకు కనబడుతుంది అనుకోవచ్చు. అన్నిటికంటే అతిపెద్ద సంక్షోభాన్ని వీళ్ళే సృష్టించుకుంటున్నారు. నువ్వు విజయవాడ, గుంటూరు అన్నీ కలిపి అమరావతి అన్నావు కదా, గన్నవరం ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని సింగపూర్ ఫ్లైట్లు కూడా దించుతున్నావు అన్నావు కదా, ఇదివరకు శ్రీలంక అటుకి కూడా ఉన్నాయి కదా ఫ్లైట్లు, తగ్గించారు, ఇప్పుడు పెంచుదాం అన్నావు.
అవును. అవును.
నువ్వు కావాలంటే దుబాయ్కి పెట్టు, దుబాయ్కి ఫ్లైట్ లేవు మనకి, ఇక్కడి నుంచి బోల్డ్ అంతమంది దుబాయ్ పోతున్నారు, ఇక్కడి నుంచి బోల్డ్ అంతమంది అబుదాబి పోతుంటారు, సౌదీ అరేబియా పోతుంటారు ఉపాధి అవకాశాల కోసం.
అవును. అవును.
వాళ్ళకి ఏర్పాటు చేయి. అది మాని పడేసేసి అసలు గన్నవరం ఎయిర్పోర్ట్ వదిలేసి కొత్తగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కడుతున్నారు. ఇక్కడే అసలు లాజికల్ మిస్సింగ్ ఉంది. వీళ్ళు మరి అర్థం చేసుకుని చేస్తున్నారో లేకపోతే గుడ్డెజ్జేలో బట్టి చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, గుజరాత్లో అహ్మదాబాద్ విమాన ప్రమాదం జరిగిన తర్వాత డీజీసీఏ ఏమని చెప్పింది? ఎయిర్పోర్ట్ నిబంధనల ప్రకారం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రక్కన 2 అంతస్తులు బిల్డింగులు ఉండకూడదు, ఒక అంతస్తు బిల్డింగే ఉండాలి.
ఉండకూడదు.
ఆ పక్కన ఉన్నటువంటి కాలేజీ మీద పడింది అది ఫ్లైట్ వెళ్ళి.
అవును.
3 అంతస్తులు ఎందుకు ఉంది అని వాళ్ళకి నోటీసులు ఇచ్చారు.
అవును.
స్టూడెంట్స్ చచ్చిపోతే అక్కడ నోటీసులు ఇచ్చారు ఆ కాలేజీకి, స్టాఫ్ కూడా చచ్చిపోతే 3 అంతస్తులు ఎందుకు ఉందని.
అది. అవును.
ఇప్పుడు వీళ్ళు అమరావతిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కడతారండి. మరి అప్పుడు 10 అంతస్తులు, 25 అంతస్తులు, 40 అంతస్తులు, 50 అంతస్తులు భవనాలు ఎట్ట కట్టగలుగుతారు? నువ్వు ఎయిర్పోర్ట్ కడితే
కరెక్టే. హ్మ్.
అంటే అన్ని 2 అంతస్తులు కడతావా? అంటే అప్పుడు నువ్వు డెవలప్మెంట్ ఎట్ట ఉంటుంది?
అక్కడ మరి ఐకానిక్ టవర్ల పరిస్థితి ఏంటి?
హైదరాబాద్ ఎట్ట అవుతుంది, బెంగళూరు ఎట్ట అవుతుంది, చెన్నై ఎట్ట అవుతుంది?
హ్మ్.
బేగంపేటలోనే ఎయిర్పోర్ట్ తీసేశారు ఇట్లాంటి కన్స్ట్రక్షన్స్ మూలంగానే.
అవును. హ్మ్. అవును.
మీకు శంషాబాద్లో అట్ట ఉంటాయా పెద్ద పెద్ద బిల్డింగ్లు? ఉండవుగా దాని చుట్టూతా.
హ్మ్. అవును.
బెంగళూరులో కూడా దాని చుట్టూతా ఉండవుగా ఎయిర్పోర్ట్ చుట్టూతా. చెన్నైలో కూడా ఎయిర్పోర్ట్ చుట్టూతా ఖాళీగా ఉంటుందిగా.
అదే గదా! హ్మ్.
మరి ఇక్కడ ఎట్లా కడుతున్నారు ఇప్పుడు? ఈడ్చిపెడితే ఊరే 50,000 కిలోమీటర్లు అంటుంటారు.
హ్మ్.
50,000 కిలోమీటర్ల మధ్యలో మీరు ఇక్కడ అన్ని 40 అంతస్తులు, 50 అంతస్తులు కట్టాలనుకుంటుంటారు సింగపూర్ టైప్లో.
హ్మ్.
మధ్యలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎట్ట కడతారు, ఎట్ట దించుతారు ఫ్లైట్లు?
అవును. అదే గదా!
అసలు ఏమన్నా లాజికల్గా అర్థం ఉందా?
హ్మ్.
పోనీ లేదా మనకి ఇక్కడ? నువ్వు విజయవాడ, గుంటూరు అన్నీ కలిపి ఇది అన్నప్పుడు గన్నవరం ఎయిర్పోర్ట్కి ఏం బాధ?
అవును.
శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఏమన్నా ఊరు మధ్యలో ఉందా ఏంది?
హ్మ్.
30 కిలోమీటర్ల అవతల ఊరు చివరన.
అవును. హ్మ్.
పంజాగుట్ట దగ్గర నుంచి వస్తే 35 కిలోమీటర్లే ఉంటుంది అది.
హ్మ్. ఇది ఇంకొక రకంగా దగ్గరే.
మరి గన్నవరం ఎయిర్పోర్ట్ అంతే కదా, ఇంకా దగ్గరే కదా, 25 కిలోమీటర్లే.
హ్మ్. దగ్గర. దగ్గరే అటు గన్నవరానికి దగ్గరే, ఇటు విజయవాడకి దగ్గరే. హ్మ్.
మరి అందులో ఇన్నర్ రింగ్ రోడ్ కడితే ఇంకా దగ్గర అవుతుంది నువ్వు.
ఇంకా దగ్గరవుతది.
మరి ఇంకేంటది?
అవును. హ్మ్.
అసలు ఏం అర్థం చేసుకుని మాట్లాడుతున్నారు, ఏం అర్థం చేసుకుని చేస్తున్నారు?
హ్మ్.
ఏమైనా ప్లానింగ్ ఉందా?
ఆ! అదే గదా! హ్మ్. హ్మ్. అంటే రాజధాని విషయంలో ఇంకా ఒక నిర్ణయానికి రాలేకపోతున్నారా సార్? ఇవన్నీ చూస్తా ఉంటే బాబు గారు ఏం చేయాలి ఏంటి?
ముందు అడుగు ముందుకేయడానికి ఓ బాధ.
హ్మ్.
ఇప్పుడు ఉట్టి 29 గ్రామాలనే చేయమనినేమో వాళ్ళ ఒత్తిడి.
హ్మ్.
అట్టయితే మున్సిపాలిటీనే అవుతుందని చంద్రబాబు గారు అంటున్నారు.
అవుతుంది.
నవనగరాలు వదిలేశారు ఇప్పుడు సైలెంట్గా నిదానంగా, ఎత్తట్లేదు.
హ్మ్. ఆ మాటే లేదు. ఆ ఊసే లేదు. హ్మ్. హ్మ్.
గ్రీన్ ఫీల్డ్ హైవే ఎయిర్పోర్ట్, ఇదే గ్రీన్ ఫీల్డ్ రాజధాని అంటున్నారు.
ఎయిర్‌పోర్టు.
గ్రీన్ ఫీల్డ్ రాజధాని అంటే ఏంది?
హ్మ్.
చెట్లు చేమలు పొలాలు అయ్యి అది ఆల్రెడీ ఉంది కదా, ఇంకా నువ్వు కొత్తగా చేసేది ఏంది?
ఎక్కువ పచ్చదనం ఉంటది, కాంక్రీట్ జంగిల్ తక్కువ ఉంటదని.
ఇంకా నువ్వు కొత్తగా చేసేదే ఉంది. చెట్లు ఆల్రెడీ పొలాలను తీసి చెట్లు పెడుతున్నావు అంతే.
అంటే అదే, అంటే ఆ పచ్చదనం మధ్యలో కడతాం మేము బిల్డింగ్లని.
మరి అదే కదా ఇదివరకటి రోజుల్లో చేస్తానంటే jagan వద్దంది నువ్వు బేసిక్గా.
అవును.
ఓవరాల్గా ఏంటంటే jagan మీద అసంతృప్తితో జరిగిన ప్రయోజనం తప్ప ఇప్పుడు అమరావతికి ఒరుగుతున్నదేం లేదు.
అది.
అయితే గీతే ఇదివరకు ఉన్నటువంటి 29 పల్లెల నుంచి ఒక మంగళగిరి స్థాయికి వస్తుంది అనుకుంటున్నా. ఇది అయ్యేటప్పటికి అప్పటికి కూడా అంత పూర్తిగా రాదు. మంగళగిరి ఇవాళ రోజు పొజిషన్ కాకుండా మా చిన్నప్పుడు ఉన్న మంగళగిరి లైక్ పానకాల నరసింహస్వామి టెంపుల్ దగ్గర నుండి ఆ చివరన మార్కెట్ దాకా ఉండేది ఊరు అంతే.
ఏది మూడే?
అటు రోడ్డు మీద సినిమా థియేటర్లు, ఇటు చివరికి వెళ్తే పొలం గట్లు. ఏది ఆ హైవే ఇప్పుడు ఉంది కదా, అప్పుడున్న ఊరు ఆ కొంచెమే మా చిన్నప్పుడు అంతా కూడా మేము అదంతా తిరిగిన వాళ్ళమే కాబట్టి.
అవును. అవును.
ఇవాళ కొంచెం ఎక్స్పాండ్ అయింది. ఆ పాత మంగళగిరి స్థాయికి ఇప్పుడు వెళ్తుంది 29 గ్రామాల అమరావతి
ఇది ఈ మూడేళ్లలోనా?
ఈ మూడేళ్లలో. ఆ తర్వాతకి మంగళగిరి స్థాయికి ఇంకో 5 ఏళ్ళు వీళ్ళే ఉంటాయి.
అంతే ఉంటే.
ఆ తర్వాత గుంటూరు, ఆ తర్వాతకి విజయవాడ. అంటే ఒక 2045 47 అంటున్నారు కదా వీళ్ళ విజన్, అప్పటికి గుంటూరు స్థాయికి రావచ్చు అది.
అవును. విజన్. అది అది అదే కదా. రైట్. చూద్దాం మొత్తానికి. అంటే ఇది రెండు నాలుకల ధోరణి అనాలా, లేదంటే అప్పట్లో చేసిన అతి ప్రచారం మీద ఇప్పుడు కాస్తంత వెనక్కి తగ్గుతున్నారా నిజాలు గమనించి, లేదంటే ప్రస్తుత పరిస్థితుల్ని పరిశీలించి? ఏం అయినా సరే రైతుల్లో ఒక ఆందోళన, ఇచ్చిన మాట ఏంటి, ఇప్పుడు జరుగుతున్నది ఏంటి, భవిష్యత్తులో అమరావతికి సంబంధించి రాజధానికి సంబంధించి అభివృద్ధి ఎలా ఉండబోతుంది అనేది వేచి చూడాల్సి.